నా పేరు వెంకటరమణ మేడం.
సంవత్సరాలు నితిన్ ఒక కైండ్ ఆఫ్ సినిమాలకే చేస్తాడు, ఒక కైండ్ ఆఫ్ సినిమాలు చేస్తాడు అన్న దాని దగ్గర నుంచి he put in so much of hard work. A kind of సినిమాలన్నా చేయగలడు నితిన్ అన్న దానికి తీసుకొచ్చాడు.
అబ్బా, ఎంత కరెక్ట్ గా చెప్పారండి. అబద్ధమే చెప్తాను, నిజం చచ్చినా చెప్పను.
నితిన్ మా బాబు అసిస్టెంట్ డైరెక్టర్ గా నా రెండో సినిమాకి తన హీరో. ఒకటే తేడా ఏంటంటే 2005లో వచ్చిన అల్లరి పుల్లోడు కంటే కూడా 2015లో వచ్చిన కొరియర్ బాయ్ కళ్యాణ్ లో చాలా తక్కువ చిన్నోళ్ళ కనపడుతున్నాడు.
ఆ సమయానికి వచ్చి షేవ్ చేస్తాం, మళ్ళా నువ్వు వచ్చి డాష్ కొట్టి గది లేదా గిది లేదా అన్నావనుకో, ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
Nitin is very hard worker.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
రాత్రి 10 తర్వాత మందు దొరకట్లేదు డాక్టర్.
నితిన్ గారు చాలా మంచి performer.
You touch me, I poke you. You poke me, I scratch you.
Nithin అప్పుడు is a student, college నుంచి డుమ్మా కొట్టి వచ్చి సినిమా చూస్తుండేవాడు. సినిమా పైన నితిన్ కి ఒక ప్యాషన్ కావడము, అలా నువ్వు నేను అనే సినిమా సుధాకర్ రెడ్డి గారు నైజాం లో డిస్ట్రిబ్యూట్ చేసి తేజ గారు ఒకరోజు నితిన్ ని చూసి హీరోని చేసేసి.
ఇండియా క్రికెట్ ఆడితే పాకిస్తాన్ తోనే ఆడాలి, బంగ్లాదేశ్ తో ఆడితే ఉంటుంది నా బొంగు.
నాలో ఉన్న భయం అంతా పోయింది ఆ రోజు కథ చెప్పిన తర్వాత. ఎందుకంటే తను నన్ను అంతా ప్రోత్సహించాడు, ఆ రోజు ధైర్యాన్ని ఇచ్చాడు.
ఎవరి వాల్యూ అయినా బతుకున్నప్పుడు కంటే చనిపోయాక పెరుగుతుంది భయ్యా. అదిలా ఒక కోడి బతుకున్నప్పుడు కిలో 90 రూపాయలు, అది చనిపోయాక 190 రూపాయలు.
నా మొట్టమొదటి కథానాయకుడు నితిన్. పరంగా చెప్పాలంటే నాకు నితిన్ ఎప్పుడు కూడా టఫ్ గా చూడాలని ఉండేది, ఇంకా బాగా టఫ్ గా ఉండాలి అనిపించేది.
అందరూ సాఫ్ట్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ ఇన్బిల్ట్ కమర్షియల్ అమ్మా, డైరెక్ట్ యాక్షన్. 200 మంది కొట్టుకుంటే దొమ్మి కేసు అయితే, 2000 మంది కొట్టుకుంటే ఏమవుద్దిరా? నా రెండు కాళ్ళు తీసేసినా కూడా దేక్కుంటూ వచ్చి పొడి చేస్తాను. రాజప్ప వీరప్ప తొక్కప్ప నా బొంగప్ప ఎవరికైనా ఇదే పనిష్మెంట్. హే ప్రియా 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 ప్రియా, ఎందుకు ఏడుస్తున్నావు? I was just kidding Priya. నిన్నతో నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు.
ఓ Priya Priya, oh my dear Priya, నీ ప్రేమలు మనసే మునిగింది వేళ. Nithin, he has that very very innocent face, very charming face.
Oh Priya Priya, oh my dear Priya.
రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే.
12 ఫ్లాప్లు వచ్చాయి, కానీ మీ అందరూ నన్ను నమ్మారు, నాతో అండగా ఉన్నారు.
7 years 12 flops. ముందు నాకు అన్ని ఫ్లాప్స్ ఉన్నాయి కాబట్టి నితిన్ సినిమా టాక్ బాగుందన్నా కూడా అంటే నిజంగా బాగుందా ఏదో అని ఆ ఫ్లాప్స్ లో వెళ్ళిపోయింది. ఆడియన్స్ మేబీ ఇంకా వాళ్ళను తీసారు, వాళ్ళు పక్క పెట్టారేమో, ఆ భయంతోనే ఎవ్రీడే.
నా తమ్ముళ్ళలాగా అనిపించాడు నితిన్ చూడగా.
వచ్చిన అపజయాలకి కుంగిపోకుండా, జయాలకి కుంగిపోకుండా నిలకడగా ఉండే నితిన్.
రక్తం పారని, కండలు కరగని, గుండెలు పగలని, అయిపోయిందని వెనక్కి తిరగదు. ఆఖరి దాకా పోరాడితేనే ఓటమి కూడా గెలుపవుతుంది.